పాకిస్తాన్కు బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగులో ఘనంగా బోనీ కొట్టాలనుకున్న పాక్కు చుక్కెదిరింది. పసికూన అమెరికా జట్టు చేతుల్లో ఘోరంగా ఓటమి పాలైంది, అది కూడా సూపర్ ఓవర్లో. ఇక విషయంలోకి వచ్చినట్టయితే మ్యాచ్ అనంతరం అమెరికా చేతుల్లో ఓటమి పాలైన పాకిస్తాన్ జట్టు కెప్టెన్ బాబర్ ఆజం మాట్లాడుతూ ఏమన్నాడంటే ఒక్కసారి తెలుసుకుందాం. పవర్ ప్లేను బ్యాట్తో సద్వినియోగం చేసుకోలేకపోయాం. వరుసగా వికెట్లు కోల్పోయినప్పుడు వెనుకంజలో పడుతుంటాం. ఈ స్థితిలో ఒక బ్యాటర్గా కుదురుకుని కీలక భాగస్వామ్యాలు నెలకొల్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొదటి ఆరు ఓవర్లలో బంతితోనూ స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోయాం. మిడిల్ ఓవర్లో మా స్పిన్నర్ల వికెట్లు తీయలేకపోయారు. ఇవన్నీ మాకు ప్రతికూలంగా మారాయి. యుఎస్ఏ జట్టుకు క్రెడిట్ ఇవ్వాలి. ఇక అన్ని విభాగాల్లో మాకంటే గొప్పగా ఆడారు. పిచ్లో కొద్దిగా తేమ ఉంది. అలాగే వికెట్ రెండు విధాలుగా స్పందిస్తోంది. ప్రొఫెషనల్ క్రికెటర్లుగా పరిస్థితులు అర్థం చేసుకోవాలి. అయితే మేము అమెరికాను తక్కువ అంచనా వేశాం. అయితే ఈ పిచ్ పైన పెద్ద పెద్ద జట్లు రంగంలోకి దిగారు అంటే మామూలుగా ఉండదు. ఇక మేము ఆడబోయే తదుపరి మ్యాచ్ భారత్తో ఉంది. అది చాలా అంటే చాలా కీలకంగా మాకు మారనుంది అంటూ.